ఓం గురుభ్యో నమః. ముందుగా మా Spandana Gold ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఈ వీడియోని. ముందుగా ఈరోజు ఎవరైతే పుట్టినరోజు జరుపుకుంటున్నారో వాళ్ళందరికీ పరమేశ్వర అనుగ్రహం వల్ల సకల శుభాలు కలగాలని పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఈరోజు దినఫలాలలో భాగంగా ముందుగా మేషరాశి. అశ్వని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశి వారికి ఈరోజు వృత్తి వ్యాపారాల్లో ప్రతికూల వాతావరణం అనేది కాస్త కనపడుతోంది. అయినా కొత్త పంతాలో మీరు ఆదాయ సమీకరణ చేస్తారు. కుటుంబ సభ్యులతో చాలా సంతోషంగా గడుపుతారు. ఈరోజు దూర ప్రాంతాలను సందర్శించేటువంటి అవకాశం ఉన్నది. ఇతరులకు సహాయపడగలరు ఈరోజు. ఈ మేషరాశి వారికి ఈరోజు తూర్పు దిక్కు ప్రయాణాలు చాలా అనుకూలిస్తాయి. అదేవిధంగా తెల్లని వస్త్రము అంటే షర్టు ధరించిన చక్కటి ఫలితాలు కలుగుతాయి. మరిన్ని మంచి ఫలితాల కోసం ఈ మేషరాశి వారు ఈరోజు పరమేశ్వరుని ధ్యానించడం లేదా ఈశ్వరాలయం వెళ్ళడం వలన సకల శుభ ఫలితాలు పొందుతారు. ఇక వృషభ రాశి. మీ జన్మ నక్షత్రం కృతిక రెండు మూడు నాలుగు పాదములు లేదా రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు ఈ వృషభ రాశికి చెందుతారు. మరి వృషభ రాశి వారు ఈరోజు ముఖ్యంగా చేయాల్సినటువంటి పని గణపతిని ఆరాధించడం. ఓం గం గణపతయే నమః అనేటువంటి మంత్రాన్ని పదకొండు సార్లు ఉదయం లేవగానే ఎవరైతే జపిస్తారో ముఖ్యంగా వృషభ రాశి వారు వారికి శుభ ఫలితములు కలుగుతాయి. ఈరోజు ఏదన్నా ఆటంకాలు కలిగే విషయం ఉంటే ఆటంకాలు తొలగిపోయి వాళ్ళ యొక్క కార్య సఫలత అనేది వృషభ రాశి వారికి కలుగుతుంది. అంతేకాకుండా వృషభ రాశి వారు ఈరోజు బంధుమిత్రులతో ఆనందంగా కాలక్షేపం చేస్తారు. నిరుద్యోగులకు వృత్తి ఉపాధి అవకాశాలు ఈరోజు పెరిగేటువంటి అవకాశం ఉంది. బాకీలు వసూలవుతాయి. ఒక ప్రణాళిక ప్రకారం అనుకున్నది ఈరోజు సాధిస్తారు. మిత్రుల నుండి సహాయం లభిస్తుంది. మరి ఈ వృషభ రాశి వారికి ఈరోజు తూర్పు దిక్కు ప్రయాణం చాలా కలిసి వస్తుంది. అదేవిధంగా ఆకుపచ్చ వస్త్రాన్ని ధరించడం వల్ల శుభ ఫలితాలు అనేది వృషభ రాశి వారు ఈరోజు చూస్తారు. ఇక మిథున రాశి వారు మృగశిర మూడు నాలుగు పాదములు లేదా ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు ఈ మిథున రాశికి చెందుతారు. మిథున రాశి వారికి ఈరోజు కాస్త ఆందోళనగా ఉంటుంది. ఏ పని చేద్దామన్నా కూడా కాస్త బద్ధకంగా ఉంటుంది. కాబట్టి ఈరోజు మిథున రాశి వారు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధించడం చాలా శుభకరం. ఉదయమే నిద్రలేచిన వెంటనే మీకు దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి పదకొండు ప్రదక్షిణాలు చేయడం వల్ల మిథున్ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు కలిగేటువంటి అవకాశం ఉంటుంది. ఎలాంటి ఫలితాలు? ఏదైతే మీకు ఇంతకు ముందు నుంచి సతాయిస్తున్నాయో ఆ పనులు ఈరోజు ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఎక్కువగా కోర్టు కేసులు కానీ, వివాహ ప్రయత్నాలు కానీ, లేకపోతే ఏదైనా వడ్డీ వసూలు చేసుకునేటువంటి ప్రయత్నాలు కానీ, ఉద్యోగ ప్రాప్తిరస్తు కానీ, ఉద్యోగ విషయంలో మీకు రావాల్సినటువంటి విషయాలు కానీ ఏవైనా కానీ ఈరోజు మిథున రాశి వారికి కాస్త ముందడుగు పడేటువంటి అవకాశం ఉంటుంది సుబ్రహ్మణ్య స్వామి ఆలయాన్ని దర్శించడం వల్ల. ఈరోజు ఎవరైతే ఈ మిథున రాశి వారు నూతన వ్యాపారాలు మొదలు పెడతారో వాళ్ళకి శుభ ఫలితాలు రేటు కలుగుతాయి. కుటుంబ వాతావరణం చాలా ఆహ్లాదంగా ఉంటుంది. ఈరోజు ప్రశాంతత కలుగుతుంది. నూతన ప్రణాళికలు రచించి ఆదాయ మార్గాలు మెరుచు మెరుగుపరుచుకుంటారు ఈరోజు. ఈ మిథున రాశి వారికి పశ్చిమ దిక్కు ప్రయాణాలు ఈరోజు చాలా లాభదాయకంగా ఉంటాయి. ఇక కర్కాటక రాశి పునర్వసు నక్షత్రం నాలుగవ పాదం లేదా పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు లేదా ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు జన్మించిన వారు ఈ కర్కాటక రాశికి చెందుతారు. ఈ కర్కాటక రాశి వారు ఈరోజు వాళ్ళ యొక్క వృత్తి వ్యాపారాల్లో కాస్త మెలకువగా వ్యవహరించండి. ధనాన్ని ఖర్చు చేసే ముందు ఒకసారి ఆలోచించి ఈ ఖర్చు అవసరమా అనవసరమా అని ఆలోచించి ఖర్చు చేయడానికి ప్రయత్నం చేయండి. అది మీకెంతో అవసరమైతేనే ధనాన్ని వెచ్చించండి. ఈ కర్కాటక రాశి వారికి వారి సంతానం విషయంలో కాస్త ఈరోజు దిగులుగా ఉంటుంది. అకాల భోజనం చేసేటువంటి అవకాశం ఈరోజు ఉంది. అనగా మిథున రాశి వారు ఈరోజు కాస్త దూర ప్రయాణాలు చేస్తారన్నమాట. ఈ కర్కాటక రాశి వారికి తోటి వారి సహకారం చాలా ఉంటుంది ఈరోజు. ఇవాళ మీ ప్రతిభను కొందరు ప్రశంసిస్తారు. మీకు ఈరోజు శరీర సౌఖ్యం కలుగుతుంది. అలాగే బంధుమిత్రులతో ఎంతో ఆనందంగా గడుపుతారు. మీరు ఈరోజు ఆంజనేయ స్వామి స్తోత్రం చదివితే శుభప్రదం కలుగుతుంది. అదేవిధంగా ఈ కర్కాటక రాశి వారు హనుమాన్ బడబానల స్తోత్రాన్ని చదవటం వల్ల కూడా శుభ ఫలితాలు అనేది వీళ్ళు పొందుతారు ఈరోజు. ఇక సింహరాశి మక్క ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వారు ఈ సింహరాశికి చెందుతారు. మరి ఈ సింహరాశి వారు ఆరోగ్యం గురించి చాలా ఆందోళన పడుతూ ఉంటారు. వాళ్ళ యొక్క ఆరోగ్యం గురించి ఆ ఆందోళన అనేది మీరు కాస్త మానండి. మీ ఆందోళనే మీ అనారోగ్యానికి కారణం. మీ ఆందోళన తగ్గించుకోవాలంటే మీరు సానుకూల దృక్పథంతో మీరు ఆలోచించండి. వ్య వ్యతిరేకతా భావాన్ని మనసులోంచి తొలగించేసేయండి. ఈ సింహరాశి వారికి ఈరోజు కాస్త ఖర్చు అనేది పెరుగుతుంది. అలాగే ఆదాయం, మీ బిల్లుల గురించి కూడా ఈరోజు జాగ్రత్త తీసుకుంటే మంచిది. మీ పిల్లల కోసం ఏదైనా ప్రత్యేకంగా మీరు ప్లాన్ చేసుకుంటే ఈ సింహరాశి వారికి శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. వాస్తవానికి దగ్గరగా ఉండేటట్లు మాత్రం చూసుకుంటే చాలు సింహరాశి వారికి మంచి బ్రహ్మాండమైనటువంటి యోగం ఉంది. అలాగే ఈ రాశి వారు యోగాన్ని సాధించడానికి, అనుకున్న పనులు అనుకునే విధంగా సాధించడానికి, అమలు చేయడానికి నరసింహస్వామి యొక్క ఆరాధన చేయడం, నరసింహ క్షేత్రాలను దర్శనం చేసుకోవడం, నరసింహస్వామిని ఆరాధించడం, నరసింహస్వామిని దర్శనం చేసుకోవడం వల్ల శుభ ఫలితాలు ఈరోజు పొందుతారు. ఇక కన్యా రాశి ఉత్తర రెండు మూడు నాలుగు పాదములు లేదా హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా చిత్త ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు ఈ కన్యా రాశికి చెందుతారు. మరి ఈ కన్యా రాశి వారికి ఈరోజు ఆరోగ్యం పర్వాలేదు, బాగానే ఉంటుంది. ఈరోజు ఇంటికి సంబంధించినటువంటి చిన్న చిన్న వస్తువుల మీద మీరు డబ్బులు అనవసర ఖర్చు చేస్తారు. ఇది మీ యొక్క ఒత్తిడిని చాలా వరకు తగ్గిస్తుంది. కానీ ఇలా అనవసర ఖర్చులు చేయడం అనేది మీకు ఏమాత్రం మంచిది కాదు. మీకు వెంటనే అవసరం లేని వాటివై. అదేవిధంగా కన్యారాశి వారికి ఈరోజు కాస్త చాలా బద్ధకంగా ఉంటుంది. మంచం మీద నుండి కూడా లేవడానికి ఇష్టపడరు. హాయిగా పడుకుందామా అనిపిస్తుంది. అయినప్పటికీ తర్వాత సమయం ఎంతో విలువైనదో మీరు నిదానంగానే తెలుసుకుంటారు. కన్యారాశి వారికి ఈరోజు మరింత శుభ ఫలితాలు కలగాలంటే తూర్పు దిక్కు తూర్పు దిక్కు ప్రయాణాలు వీరికి చాలా అనుకూల ఫలితాలను కలిగిస్తాయి. అదేవిధంగా నీలిరంగు బట్టలు ధరించిన ఈ కన్యారాశి వారికి ఈరోజు మరింత శుభ ఫలితాలు అనేటివి కలుగుతాయి. తులారాశి చిత్త మూడు నాలుగు పాదములు లేదా స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా విశాఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. మరి ఈ తులారాశి వారికి ఈరోజు అనుకున్న పనుల్లో సకాలంలో పూర్తి చేయగలుగుతారు. ముఖ్యమైన పనుల్లో పురోగతి అనేది సాధిస్తారు. అందరినీ కలుపుకొని పోవడం వల్ల లక్ష్యాన్ని చేరుకుంటారు. ప్రయాణాల్లో కాస్త జాగ్రత్త వహించాలి. ఆరోగ్య విషయంలో శ్రద్ధ తీసుకుంటే చాలా మంచిది. అదేవిధంగా చేపట్టే పనుల్లో విజయం సాధిస్తారు. నిరుద్యోగులకు మంచి అవకాశాలను ఈరోజు లభిస్తాయి. గిట్టని వారితో దూరంగా ఉండటం వల్ల ఈ తులారాశి వారికి శుభ ఫలితాలు కలుగుతాయి. మరి తులారాశి వారికి మరింత శుభ ఫలితాల కోసం గోవిందనామాలు జపించడం వల్ల ఈరోజు శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. అదేవిధంగా ఉత్తర దిక్కు ప్రయాణాలు ఈరోజు ఈ తులారాశి వారికి కలిసి వచ్చేటువంటి అవకాశం ఉన్నది. ఇక వృశ్చిక రాశి విశాఖ నాలుగవ పాదము లేదా అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఎవరైతే జన్మించుంటారో వాళ్ళు వృశ్చిక రాశికి చెందుతారు. మరి ఈ వృశ్చిక రాశి వారికి ఈరోజు అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. మీరు ఊహించిన దానికన్నా ఎక్కువ లాభాలు పొందుతారు. అభివృద్ధికి సంబంధించినటువంటి కార్యక్రమాల్లో ముందడుగు వేస్తారు. శత్రువులను సైతం ఎదుర్కొంటారు. అలాగే ఆకస్మిక ప్రయాణాలు కూడా ఈరోజు ఉంటాయి. శత్రువులతో జాగ్రత్తగా ఉండటం మంచిది. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేయగలుగుతారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో ఈరోజు పాల్గొంటే వృశ్చిక రాశి వారికి శుభ ఫలితాలు అనేటివి కలుగుతాయి. మరి ఈ వృశ్చిక రాశి వారికి మరింత శుభ ఫలితాల కోసం ఈరోజు హనుమాన్ బడబానల స్తోత్రాన్ని పారాయణ చేయటం వల్ల మంచి ఫలితాలుంటాయి. లేదా హనుమాన్ చాలీసాను చదవటం లేదా వినటం వల్ల వృశ్చిక రాశి వారికి పురోగతి అనేది కనబడుతుంది. అదేవిధంగా ఈ వృశ్చిక రాశి వారికి పశ్చిమ దిక్కు ప్రయాణాలు ఎవరైతే ఈరోజు చేస్తారో వాళ్లకు ఖచ్చితంగా మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి.
ఇక dhanussu రాశి మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు dhanussu రాశికి చెందుతారు. మరి ఈ dhanussu రాశి వారికి ఈ సంవత్సరమంతా ఏలినాటి శని జరుగుతోంది కాబట్టి చాలా బాధలు పడుతున్నారు. ఈ dhanussu రాశి వారు శని స్తోత్రాలను చదువుకోవటం, నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయటం వలన శుభ ఫలితములు కలుగుతాయి. అదేవిధంగా ఏదైనా క్షేత్రానికి, శనేశ్వర క్షేత్రానికి వెళ్ళి, పావగడ లాంటి క్షేత్రానికి వెళ్ళి స్వామిని దర్శించుకోవడం, తలనీలాలు ఇవ్వడం వల్ల ఏలినాటి శని ప్రభావం నుండి dhanussu రాశి వారు బయటపడేటువంటి అవకాశం ఉంది. రెండు వేల ఇరవై మూడు జనవరి వరకు dhanussu రాశి వారికి ఏలినాటి శని అనేది కొనసాగుతోంది. అయితే వీళ్ళు ఏలినాటి శని చివరి దశలో ఉన్నారు కాబట్టి వీళ్ళకి ఖచ్చితంగా శనీశ్వరుడు మంచి చేసే వెళ్తాడు, కాస్త ఇబ్బందులు ఉన్నప్పటికీ. మరి ఈ dhanussu రాశి వారికి ఈరోజు కీలక సమస్యలైతే ఈరోజు పరిష్కారం అవుతాయి. ఇతరుల నుండి ప్రశంసలు పొందుతారు, కుటుంబ సభ్యుల నుండి సహకారం అందుకుంటారు, ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి. దూర ప్రయాణాలు ఈరోజు చేయాల్సినటువంటి అవసరం రావచ్చు. మరి dhanussu రాశి వారికి మంచి ఫలితాల కోసం dhanussu రాశి వారికి మంచి ఫలితాల కోసం మీకు వీలైతే లలితా సహస్రనామాన్ని చదివితే చాలా మంచిది. ఇక మకర రాశి వారు ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదములు లేదా శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు ఈ మకర రాశికి చెందుతారు. మరి మకర రాశి వారికి ఈరోజు ధన వ్యయం పెరిగే అవకాశాలు ఉన్నాయి. కొన్ని సంఘటనలు వీళ్ళకి మనస్సుకు బాధ కలిగిస్తాయి. గిట్టని వారితో జాగ్రత్తగా ఉండండి ఈరోజు. అదేవిధంగా నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. మరి ఈ మకర రాశి వారికి మరింత శుభ ఫలితాల కోసం ఆర్గళ స్తోత్రాన్ని చదవటం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా వీళ్ళకి ఈరోజు ఉత్తర దిక్కు ప్రయాణాలు కలిసి వస్తాయి. అదేవిధంగా తెల్లని వస్త్రాలు అంటే తెల్లనిటువంటి షర్టు ధరించడం వల్ల మకర రాశి వాళ్ళకి ఆ రోజు శుభ ఫలితం అనేది కలిగేటువంటి అవకాశం ఉంటుంది. ఇక కుంభరాశి వారు ధనిష్ట మూడు నాలుగు పాదములు లేదా శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా పూర్వాభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఎవరైతే జన్మించింటారో వాళ్ళు ఈ కుంభరాశికి చెందుతారు. మరి కుంభరాశి వారికి ఈరోజు యొక్క గ్రహస్థితిని పరిశీలిస్తే కీలక వ్యవహారాల్లో ముందడుగు సాగుతారు. ఇతరుల నుంచి సహకారం అందుకుంటారు. వ్యాపారాల్లో ముందుకు సాగుతారు. ముఖ్యమైన వ్యక్తులను ఈరోజు కలుసుకుంటారు. చేపట్టని పనులు సకాలంలో పూర్తి చేయగలుగుతారు. ఇతరుల నుంచి ప్రశంసలు పొందుతారు. మానసికంగా ఉల్లాసంగా ఉంటారు. ఈరోజు ఆరోగ్యం చాలా నిలకడగా ఉంటుంది. వ్యాపారులకు మంచి లాభాలు ఉంటాయి.
మరి కుంభరాశి వారికి ఈరోజు అన్ని మంచి ఫలితాలే కలుగుతున్నాయి కాబట్టి కుంభరాశి వారు ఈరోజు గణపతి యొక్క గణపతి ఆలయాన్ని దర్శించడం, గణపతిని దర్శించడం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. అదేవిధంగా కుంభరాశి వారు ఈరోజు ఓం గం గణపతయే నమః అనేటువంటి మంత్రాన్ని పదకొండు సార్లు జపించడం వలన ఉదయమే పనులకు వెళ్ళేటప్పుడు చాలా శుభ ఫలితాలు పొందుతారు. ఇక చివరి రాశి మీనరాశి. పూర్వాభద్ర నక్షత్రం నాలుగవ పాదములో లేదా ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో లేదా రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఎవరైతే జన్మించి ఉంటారో వాళ్ళు ఈ మీనరాశికి చెందుతారు. మరి మీనరాశి వారికి ఈరోజు ఆకస్మిక ప్రయాణాలు ఉంటాయి. శత్రువులతో జాగ్రత్తగా ఉండండి. మీరు చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేయగలుగుతారు. ఈరోజు ఆధ్యాత్మిక కార్యక్రమ ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం అనేది ఈరోజు వీళ్ళకి జరుగుతుంది. అదేవిధంగా అనుకున్న పనుల్లో సకాలంలో పూర్తి చేస్తారు. ముఖ్యమైన పనుల్లో పురోగతి సాధిస్తారు. అందరినీ కలుపుకొని పోవడం వల్ల లక్ష్యాన్ని చేరుకుంటారు. ప్రయాణాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్య విషయంలో శ్రద్ధ తీసుకోవాలి. మా Spandana Gold ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ యొక్క సూచనలు, సలహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకందరికీ శుభ ఫలితములు కలుగ్గాక.